ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
Hello guys, good morning. Welcome to Travel with Nazeer YouTube channel. ఈరోజు నేనైతే చిన్న పని మీద ఎమ్మిగనూరు వెళ్తున్నాను. వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి ఏంటి ఈ గొర్రెల గోల అనుకుంటున్నారా? గొర్రెల బిజినెస్ చాలా పెద్ద బిజినెస్ గురు, దానికి ఓపిక ఉండాలి. అందరూ చేయలేరు, కొందరు మాత్రమే చేయగలరు. నా పాటికి నేను ప్రశాంతంగా పాటలు పాడుకుంటా బైక్ రైడ్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాను గాయస్. నాకెందుకో ఈ క్లైమేట్కి నా రైడ్కి సింక్ అవ్వట్లేదు, అంటే ఎక్కడో తేడా కొడుతుంది సీనా అన్నట్టు అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మా ఊరి ఎల్ఎల్సి కెనాల్కి అయితే నీళ్ళు వచ్చినాయి గాయస్. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది. పైన కర్ణాటక రాష్ట్రంలో మంచిగా వర్షాలు కురుస్తున్నాయి. దాని దెబ్బకు కిందకి నీటిని అయితే విడుదల చేశారు. బైక్ వేసుకుని సరదాగా వెళ్తుంటే ఇద్దరు పిల్లలు లిఫ్ట్ అడిగారు. వాళ్ళకైతే బైక్ మీద ఎక్కించేసుకుని వాళ్ళ ఊరి దగ్గర అయితే డ్రాప్ చేశాను ప్రజెంట్.
యూట్యూబ్ ఛానల్ తీసావనా? నీ ఛానల్ పేరేమన్నా అదంటావు?
ఏం చెప్పు?
సబ్స్క్రైబ్.
మొన్న రాత్రి మీ ఊరికి వచ్చింటారు కదా మొహరంకి?
ఏమన్నా ఏమో యా ఊరన్నా?
నాదా పెద్ద తుంబళం. ఓకే, ఇప్పుడు ఈ వీడియో కూడా పెడతాలే, ఆల్రెడీ రికార్డ్ అవుతుంది. బాయ్.
బాయ్.
అలా నా కొత్త సబ్స్క్రైబర్ని అక్కడ డ్రాప్ చేసి నేనైతే నా ప్రయాణాన్ని ముందుకు సాగించాను. ప్రజెంట్ అయితే నేను పెద్ద కడబూరు గ్రామంలో ఉన్నాను. సారీ సారీ గ్రామం కాదు, మండలము. ఎందుకో ఈ ఊరిని చూసిన ప్రతిసారి మండలం అనే ఫీలింగ్ రాదు. బై మిస్టేక్లో మండలం చేశారనుకుంటా. నాకు తెలిసి ఇది మా ఊరికి రావాల్సిన మండలం స్టేటస్ ఈ ఊరికి వచ్చింది అనుకుంటా. ఏదైనా టైపింగ్ మిస్టేక్ జరిగి, మా ఊరి పేరు పెద్ద తుంబలం కదా, టైప్ చేసేవాడు పెద్ద కడబూరు అని టైప్ చేసి ఇక్కడ దీన్ని మండలం చేసాడేమో అనిపిస్తుంది. బట్ ఎనీహౌస్ నో ప్రాబ్లం, మా ఊరు కూడా తొందరలో మండలం అవ్వాలి. అలా అవ్వాలనుకునే వాళ్ళు లేట్ చేయకుండా ఈ వీడియోని లైక్, షేర్, అలాగే కామెంట్ చేయండి. దాంతోపాటు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా చిన్న ఊరు, బట్ మండలం అయితే అయింది.
పెద్ద పెద్ద చర్చిలు కూడా ఉన్నాయి ఇక్కడ, కనిపిస్తుంది కదా పెద్ద చర్చ్. ఈరోజు సండే, మళ్ళీ ఇక్కడ లోపల ప్రేయర్ ఏమైనా జరుగుతుందో తెలీదు. ఆ పెద్ద చర్చిను దాటిన వెంటనే ఒక చిన్న చర్చు, ఇక్కడైతే ప్రేయర్స్ చేస్తున్నారు అందరూ. ఈ చర్చ్ దాటితే ఈ ఊరు మనం దాటేసినట్టే. ఇక్కడ నుంచి రైట్ టర్న్ తీసుకుంటే మనం ఇక్కడ ఎమ్మిగనూరుకి వెళ్ళొచ్చు. ఎక్కడైనా కొద్దిసేపు ప్రశాంతంగా వీడియో తీసుకుందాం అంటే అస్సలు కుదరనివారు. నా ముందు ఖచ్చితంగా ఒక పెద్ద వెహికల్ వచ్చి నిలబడుతుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, దాని వెనకాల నేను ఎలా వెళ్తానో నాకే తెలియదు. ప్రతి వీడియోలో ఇదే పంచాయతీ. రెండుసార్లు హారన్ కొడితే సైడ్ నుంచి వెళ్ళిపో అనేసి సైడ్ ఇచ్చాడు. సందు దొరికింది కదా అనేసి ఇంకా సరే అని వెళ్ళిపోయాను నేను కూడా. అలా ప్రశాంతంగా సాగిపోతున్న టైంలో చాలామంది రోడ్డు మీద కనిపించారు. మేబీ పొలాలకు వెళ్ళే కూలీలేమో అనుకున్నాను నేను కూడా. దగ్గరికి వెళ్ళేంత వరకు తెలీదు. అది అక్కడ వెళ్తుంది కదా ఒక ఆమె లేడీ, ఆమెకి దయ్యం పట్టిందంట. మనం సాధారణంగా ఎద్దుల్ని కొట్టడానికి ఉపయోగిస్తాం కదా, దాంతో ఆమెను కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు. మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారో అది తెలియదు. జస్ట్ ఇప్పుడే కదా, ఇంతకుముందే కదా నేను చర్చి ముందు నుంచి అందరూ దేవుని ప్రార్థిస్తూ ఉంటే చూసుకుంటూ వచ్చాను. అంతలోనే ఈమె కనిపించింది, దయ్యం పట్టిందంటూ. నాకు ఇప్పుడు అర్థమైంది లైఫ్ అనేది ఒక సర్కిల్ అనేసి. మంచి ఉంది, చెడు ఉంది, దేవుడు ఉన్నాడు, దయ్యం ఉంది. మీరు ఇలాంటివన్నీ నమ్ముతారా లేదా గైస్? అలాగే మీరు ఇలాంటి రియల్ టైమ్ సిచ్యువేషన్స్ ఏమైనా చూసుంటే కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.